ఓనమాలు దిద్దాలని అనుకున్నా కన్నా అందలంత ఎదిగిన నిన్ను చూస్తున్నా నాన్న. ఏంటి సడన్గా నాగేశ్వరరావు గారు నాగార్జున గారు సాంగ్లోకి వెళ్ళిపోయారు అమ్మాజీ గారు అనుకుంటున్నారా? ఏం లేదులేండి, ఆ విషయం అంతా తర్వాత చెప్తాను. కానీ ముందైతే వీడియోకి అయితే ఒక లైక్ చేసేయండి. ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే subscribe చేసుకోండి, ఓకేనా? హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ అమ్మాజీ అమ్మ ఉండాలి. Ammaji Maata ఛానల్కి స్వాగతం. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? వానమాలు దిద్దుతున్నానండి. చిన్నప్పుడు మనతో ఎవరో దిద్దిస్తారు కదా, కానీ అది మనకి గుర్తుండదు. అందుకే ఇప్పుడు మళ్ళీ నేనైతే వానమాలు దిద్దుకుంటున్నాను. మొన్నటి వీడియోలో చెప్పాను కదా, పలక ఏంటి దాని సంగతి చెప్తానని చెప్పేసి, అది ఇదేనన్నమాట అండి. షాప్ దగ్గర కూడా అడిగారంట మా బాబ్జీ గారిని, పలక తీసుకెళ్తున్నా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఎవరున్నారు అని చెప్పేసి. నేనేనండి ఆ చిన్నపిల్లని, నేనే తెమ్మన్నాను. ముగ్గులు వీడియోస్ చేయడానికి ఈ మధ్య వర్షం పడిపోతుంది కదండి, ముగ్గులు వేయడానికి కుదరట్లేదు. అందుకని చెప్పేసేసి పలక మీదన్నా వేసి అప్లోడ్ చేయొచ్చు, శ్యామల కుకింగ్ అండ్ రంగోలీ ఛానల్లో ఈ మధ్య ఏమీ పోస్ట్ చేయట్లేదు అని చెప్పేసి.
బాగుందా? ఓం నమ శివాయ,
అయితే నేను ఛానల్ పెట్టిన దగ్గర నుంచి అడుగుతున్నానండి ఈ పలకనైతే, ఇప్పటికి తెచ్చారన్నమాట మా బాబ్జీ గారు.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
అది సంగతి మీరు చూసేయండి.
పరమేశ్వర ఈశ్వర, నీకు చెప్పి మొదలు పెడతానైతే నా ముగ్గుల ఛానల్ని కూడా నా Ammaji Maata ఛానల్ లాగే ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ వచ్చేలాగా ఆశీర్వదించు తండ్రి. ఎలా ఉందండి నా రైటింగ్? ఇంకా బాగా వస్తుందండి, కాకపోతే కొంచెం ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను కదా, అందుకే అలా వచ్చింది. అయినా సరే బాగానే వచ్చిందిలేండి, కాకపోతే యాకే ఇంకా కొంచెం
ఇంకొంచెం పెద్ద సున్నా పెట్టుండాల్సింది యాకి, కానీ ఒక చేత్తో ఫోన్ పట్టుకుని ఒక చేత్తో రాయడం వల్ల అలా వచ్చింది, ఏమనుకోవద్దు.
సున్నా పెద్దగా పెట్టాలి కదా, ఇంకొంచెం పెద్దగా పెట్టాల్సింది, మాకులాగే వచ్చేసింది అది కూడా. Okay, no problem. Okay,
మొత్తానికి అదండి విషయం, మీకు అర్థమైందా? ముగ్గుల ఛానల్లో షార్ట్స్ వీడియోస్లో ఏమైనా చిన్న చిన్న ముగ్గులు అయితే వేసి పోస్ట్ చేద్దామని పలక తెప్పించాను అన్నమాట అండి. అది పలక సంగతి. ఏంటి పలక గురించి అమ్మ చెప్తానన్నారు కదా అని అనుకుంటారు కదా మీకు, అందుకే వివరంగా చెప్తున్నాను. ఓం నమ శివాయ. చూడాలి, ఇంకా ట్రైపాడ్ లేదండి, ట్రైపాడ్ ఉంటే సెట్ చేసుకుని ముగ్గులు వేయడానికి ఉంటుంది. నెక్స్ట్ ఇంకా వాళ్ళందరూ టిఫిన్ చేసే వరకు వాళ్ళు బయటకు వెళ్ళారండి. బాబ్జీ గారు కూడా నేను పూజ గదిలో ఉన్నప్పుడే నాకు బాయ్ చెప్పేసి వెళ్ళారని చెప్పాను కదా.
జై శ్రీమాత కుక్కర్ని టిఫిన్
మంగళవారం రోజు వ్లాగ్ అన్నమాట అండి ఇది. అందులో ఇంకా మిగిలిపోయిన వీడియోస్ అన్నీ ఇవాళ వీడియోగా పోస్ట్ చేస్తున్నాను.
తినాలి, ట్యాబ్లెట్ వేసుకున్నాము.
ఇది కూడా యాజ్ it is అండి, ఇంకా స్పీడ్ మోడ్ అది ఏమీ పెట్టలేదు, పెట్టకుండా యాడ్ చేసిన. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇదిగోండి నేను ఇలా షుగర్ ట్యాబ్లెట్ అయితే వేసుకుని టిఫిన్ చేస్తున్నాను అనమాట. చెప్పాను కదండి కోడిగుడ్డు ఉక్కురేసానని చెప్పేసి.
షుగర్ ట్యాబ్లెట్ వేసుకున్నాం,
చపాతీ విత్ కోడిగుడ్డు పొరటు, కోడిగుడ్డు ఉక్కురి లేదా ఎగ్ ఫ్రై.
వేసుకుంటాం చపాతీ.
అదన్నమాట అండి. ఈరోజు చపాతీ విత్ ఎగ్ పరోటా కాంబినేషన్‌లో టిఫిన్ అయితే చేసేస్తున్నాను. కాకపోతే నా చపాతీలు కొంత ఎండిపోయినాయండి. ఎందుకంటే నేను లేట్ అయిపోయింది తినేసరికి. ఎందుకంటే పూజ గదిలో ఎక్కువసేపు ఉన్నాను కదా ఈరోజు. అంటే నాకు పని అయిపోయింది కదా అన్నప్పుడు నేను పూజ గదిలో ఎక్కువసేపు ఉంటానండి. పని ఉంది అంటే మాత్రం కొంచెం త్వరగా వచ్చేస్తాను. అంటే ఆయన ఇంట్లో పిల్లలు ఆయన ఉన్నారంటే ఎలాగో పని ఉంటుందండి. అలాంటప్పుడు పూజ గదిలో కూర్చుని ఉంటే చివాట్లు వేస్తూ ఉంటారు కదా, అందుకు ఎందుకు వాళ్ళతో మాట అనిపించుకోవడం అని ఆ రోజు తొందరగా ముగించేస్తాను. ఈరోజైతే మార్నింగ్ ముందు వాళ్ళకి టిఫిన్ చేసి పెట్టేస్తాను కదండి. వాళ్ళు ఎవరికి వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఎక్కువసేపు పూజ గదిలో నా ఇష్టం వచ్చినని చెప్పి ఉండి శ్లోకాలు అన్నీ చదువుకొని చక్కగా పూజ ముగించుకొని ఇప్పుడు వచ్చి ప్రశాంతంగా కూర్చొని తింటున్నాను అనమాట. ఎండిపోయినాయి అంటే చల్లారిపోయినాయి అండి, అంతేగాని చపాతీలు అయితే స్మూత్గానే ఉన్నాయి, బాగున్నాయి. టిఫిన్ అయితే అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ ఏముంటుందండి బాబు వంట. ఒక్కోసారి అనిపిస్తుందండి నాకు ఈ మధ్యన, అంటే చేసి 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 ఇంకా అలసిపోయానో ఏంటో తెలియదు కానీ, ఎందుకంటే మన ఇంట్లో ఆడపిల్లలు కానీ ఇంకెవరన్నా ఉండుంటే ఒక్కో పూట వాళ్ళు సర్దుకుంటూ ఉంటారు, అంత అంత యాతన అనిపించదేమో మరి.
అండి. నేనైతే
ఇప్పుడైతే నాకు రోజు ఇదే పనా, మార్నింగ్ లేవడం, తుడుచుకోవడం, గిన్నెలు తోముకోవడం, వంట చేసుకోవడం, తినడం, మళ్ళీ తోముకోవడం, మళ్ళీ వండుకోవడం, మళ్ళీ తినడం, ఇదే నా జీవితం అంటే అనేసి చికాకుగా అనిపిస్తుంది.
వంట చేసేద్దాం అనుకుంటున్నాను. మా బుజ్జిగాడు అయితే మటన్ తీసుకొచ్చారు, చూపిస్తాను.
<laughs> అందుకే చెప్తున్నాను, ఎందుకంటే మీరు లైవ్లో చూసేవాళ్ళు అనుకుంటారు అమ్మ ఎప్పుడు హ్యాపీగా ఉంటారని చెప్పేసి. అవును ఉంటాను, ఉన్నట్టు ఉంటాను.
హాఫ్ కిలో మటన్ అయితే తెచ్చేసారు.
కాదంటే ఒక్కోసారి నాకు కూడా ఇలా అనిపిస్తుందండి చికాకుగానే.
చూద్దాం ఎలా ఉందో.
అదిగోండి ఈరోజైతే కర్రీ కోసం, అదే మొన్న ఆదివారం గురు పౌర్ణమి కదా, ఆదివారం రోజు చికెన్ కానీ ఏమి నాన్ వెజ్ తినలేదు కదా, ఇంక ఈరోజు మంగళవారం తినాల్సిందే, ఇంకా తప్పదు.
చేస్తాను చెప్పండి.
మటన్ అయితే తీసుకొచ్చారు బాబ్జీ గారు. ఈరోజైతే మటన్ కర్రీ చేద్దామని చెప్పేసి చేసేస్తున్నాను అన్నమాట అండి.
బాగుందండి, చూపించాను. ఉప్పు నీళ్ళలో వేస్తాను ముందు ముందు ఉప్పు వేసుకున్న నీళ్ళల్లో కాసేపు ఉప్పు నీళ్ళల్లో వేసేసి వదిలేస్తాను అనమాట.
అదే అండి, ముందుగా ఈ మటన్ అయితే అరకిలో మటను అరకిలో మటన్ తీసుకొచ్చారు బాబ్జీ గారు. ఈ మటన్ అయితే నేను ఉప్పు నీళ్ళల్లో వేస్తానండి. ఒక అరగంట సేపు అయినా మనం ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుంటే మటన్ శుభ్రంగా క్లీన్ అయిపోతుంది. అంతేకాకుండా చాలా జ్యూసీ జ్యూసీగా చాలా సాఫ్ట్గా అవుతుంది అనమాట అండి. కర్రీలో కూడా చాలా బాగుంటుంది. చికెన్ కానీ మటన్ కానీ ఏది తెచ్చినా ఇలా ఉప్పు నీళ్ళలో అయితే వేసేస్తానండి. ఒక హాఫ్ అన్ అవర్, ఇంకా ఎక్కువ ఉంచినా పర్లేదు, మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ అలాగా ఉప్పు నీళ్ళల్లో వేసేసి ఉంచేస్తానన్నమాట. ఆ తర్వాత మనం వాష్ చేసేసుకుని నీళ్లు లేకుండా శుభ్రంగా వంపేసుకొని కర్రీ చేసేసుకోవడమే. ఈ హాఫ్ అన్ అవర్ ఈ లోపల మనం ఉల్లిపాయలు తరుక్కోవచ్చు, లేదంటే మసాలా పట్టించుకోవచ్చు. గరం మసాలా అవసరమైతే గరం మసాలా కూడా మిక్సీ పట్టుకోవచ్చండి. నాకైతే గరం మసాలా రెడీగానే ఉంది.
మొన్న మధ్య చేశాను కదండి ఆల్ మసాలా పేస్ట్, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, యాలక్కాయలు, చెక్క, గసగసాలు అండ్ మిరియాలు, అల్లం వెల్లుల్లి మొత్తం అన్నీ కలిపేసి ఆల్ మసాలా పేస్ట్ అయితే చేసుకుని నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నానండి. ఇంకా చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నాన్ వెజ్ కర్రీస్కి అయితే మనకి తప్పనిసరిగా ఉండాలి కదా.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కోసుకుని పెట్టుకున్నాను.
అదిగోండి ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను.
మటన్ కర్రీ అయితే వండేస్తున్నాను ఈరోజు.
పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కొంచెం కొత్తిమీర ఉంటే కట్ చేసుకున్నాను.
ఆయిల్ వేసేసాను. కొంచెం ఆయిల్
ఈలోపు ఒక ఐదారు స్పూన్లు అయితే ఆయిల్ పడుతుందండి మటన్ కర్రీకి. ఐదారు స్పూన్లు ఆయిల్ వేసేసుకుని ముందు ఈ ఉల్లిపాయ ముక్కలను అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేగించుకోవాలండి. అప్పుడే కూర టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఈలోపు ఈ ఉల్లిపాయ ముక్కలు మగ్గేలోపు నేనేం చేస్తానంటే కొంచెం పొద్దున్న టిఫిన్ చేసిన గిన్నెలు ఉన్నాయి కదండి, అవన్నీ శుభ్రంగా తోమేసుకుంటానన్నమాట.
ఇలాగే నానబెట్టిన మటన్ అన్నారు కదా, నేను శుభ్రంగా వాష్ చేసేస్తాను.
కిచెన్లోకి వచ్చానంటే ఒక్క పనితోనే ఉండనండి, రెండు మూడు పనులు అయితే నేను కంప్లీట్ చేస్తాను. మీకు ముందే చెప్పాను, మీకు ముందే తెలుసు కదా. కిచెన్లో స్పెండ్ చేయడం ఎక్కువసేపు స్పెండ్ చేయడం నాకు అవ్వదండి. ఎందుకో మరి అసలు ఎక్కువసేపు నించోలేను, అలా అని నాకు స్వెట్ వచ్చేస్తుందండి ఎంత చలికాలమైనా సరే. అందుకే ఎక్కువసేపు అయితే కిచెన్లో స్పెండ్ చేయను నేనైతే. అదిగో మటన్ కూడా శుభ్రంగా కడిగేసుకుని తీసి అట్టు పెట్టేసుకున్నాను. ఈసారి ఆ మటన్ వేసిన గిన్నె, ఇంకా గిన్నెలు ఉన్నాయి కదండి, మార్నింగ్ టిఫిన్ చేసి పడేస్తారు కదా పిల్లల ప్లేట్లు, అవన్నీ శుభ్రంగా ఇప్పుడు క్లీన్ చేసేసుకుంటానన్నమాట. ఇది నా దినచర్య, మీకు తెలుసు. ఏదైనా మనం చేసుకునే విధానంలోనే ఉంటుందండి. చేసుకునే విధానాన్ని సులువుగా అదే పనిని అందరూ చేస్తారు. కొంతమంది సులువుగా చేస్తారు, కొంతమంది కష్టంగా చేస్తారు. నేను కూడా చాలామందిని అబ్జర్వ్ చేశాను. మార్నింగ్ నుంచి మధ్యాహ్నం ఒంటి గంట అయ్యే వరకు వంట చేసేవాళ్ళు చాలామంది ఉంటారండి. తడుముకుంటూ తడుముకుంటూ ముందుది వెనకాల, వెనకాలది ముందు చేస్తారు. అలా కాదండి, ఎలా మనం ప్లాన్ చేసుకుంటే ఈజీగా అయిపోతుంది ఏదైనా సరే, మనం చేసుకోవడంలోనే ఉంటుంది. అది కూడా ఆ స్కిల్స్ కూడా అందరిలోనూ ఉండవులేండి. అంటే నాకున్నాయని నేను గొప్ప చెప్పట్లేదు. కొంతమందికి ఎంత చెప్పినా అర్థం కాదు. నువ్వు చేసినట్టు మేము చేయలేం, నువ్వు చేసినట్టు మేము చేయలేం. ఇది ఒక్క సమాధానం మాత్రం చెప్తారండి. ఆ సమాధానం చెప్పడానికి కేటాయించిన టైంని అసలు ఏం చేస్తుంది ఈమె అని ఒకసారి అబ్జర్వ్ చేస్తే మీకు కూడా వచ్చేస్తుంది కదండి. అదేమన్నా బ్రహ్మ విద్యనా? కాదు కదా. అంటుంటారు కొంతమంది నన్ను, అమ్మా నువ్వు చేసినట్టు మేము చేయలేమమ్మా, శ్యామలా చేసినట్టు మేము చేయలేం, నువ్వు ఉన్నంత ధీమాగా మేము ఉండలేం అంటూ ఉంటారు. ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ అలా ఎలా ఉంటారు, ఎందుకు మీరు ఏమన్నా మార్చేస్తారా జరిగేదాన్ని అంటుంటానులేండి నేను అప్పుడప్పుడు వాళ్ళని. అంటే నువ్వు ఉన్నంత ధీమాగా మేము ఉండలేము అంటుంటారు.
గిన్నెలో అయితే వేస్తాను, వేస్తాను.
ఎందుకు ఉండలేరండి? మంచి విషయాన్ని ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు.
ఆనియన్స్
అది శ్యామల అయితేనేమి, ఒక చిన్న పిల్ల చెప్తేనేమి, నేనైతే అలాగే చేస్తానండి. మంచి విషయాన్ని ఎవరి దగ్గర నుంచైనా తీసుకుంటా ఉంటాను నేను. అందుకే నాకు అందరూ ఫ్రెండ్స్లా ఉంటారండి. మీకు అంతెందుకు నిన్నటి వీడియోలో మీరు చూసారు జంగాలవిడి, నేను ఫ్రెండ్ అని చెప్తాను తనని. తన దగ్గర నుంచి కూడా ఏదో ఒక విషయాన్ని నేను నేర్చుకుంటూ ఉంటాను. మనం వాళ్ళు చిన్నవాళ్ళ పెద్దవాళ్ళ, వాళ్ళు ఎలాంటి వాళ్ళు, వాళ్ళు చెప్తే మనం వినడం ఏంటి అని అనుకోకూడదండి. మంచి అనేది ఎక్కడున్నా మనం గ్రహించాలి.
అది నా సిద్ధాంతం అన్నమాట. ఇదిగోండి, మీతో మాట్లాడుతూ గిన్నెలు అయితే తోమేస్తున్నాను. ఈ లోపల మధ్య మధ్యలో సాంగ్స్ కూడా వేసుకుంటానులేండి. గల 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 అంట్లు తోమినా జల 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 నీళ్లు పట్టినా అని చెప్పేసి సాంగ్ వేసుకుంటూ తోమేసుకుంటున్నాను. అసలు పని చేసినట్టే అనిపించదండి నాకైతే. కిచెన్లో పని అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గానే ముగించేస్తాను. మహా అయితే వన్ అవరు. మామూలు నార్మల్ కర్రీస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్లోనే ముగించేస్తానండి. ఒక పక్క రైస్ పెట్టేసుకుని ఒక పక్క కర్రీ పెట్టేసుకుంటాను. హాఫ్ అన్ అవర్లో చేసేసుకుని బయటకు వచ్చేస్తాను. ఇలా అయితే కొంచెం టైం పడుతుంది. అంటే ఈరోజు నేను ఇంకా ఇంకో డిష్ కూడా చేయబోతున్నాను, అది కూడా చెప్తానులేండి లాస్ట్లో. మటన్ కర్రీ విత్ ఇంకోటి బాగా my favourite dish అనమాట. నాకు చాలా చాలా ఇష్టమైంది, అది కూడా చేయబోతున్నాను. గిన్నెలు అయితే కంప్లీట్ అయిపోతున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనండి, ప్రతి వాళ్ళు తెల్లారితే చేసేది, ఆడవాళ్ళు చేసేది తెల్లారితే ఇదే పని. అయితే క్యారేజీలు బాక్సులు కట్టేవాళ్ళు అయితే సెవెన్ అయ్యేసరికి అన్నీ పూర్తి చేసుకుంటారనుకోండి, వాళ్ళకి మనం చెప్పాల్సింది ఏమీ లేదు. మా వాళ్ళు నాలాగా హౌస్ వైఫ్లు ఇంట్లో ఉండే వాళ్ళ గురించి, నాలాంటి వయసు నా అంత వయసు ఉన్న వాళ్ళ గురించి నేనైతే చెప్తున్నాను. యాతన ప్రతిదానికి యాతన పడిపోయి హైరాణ పడిపోకుండా ఈజీగా ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పడమే నా ఉద్దేశం అన్నమాట. కొంతమంది పాపం ఎన్నేళ్ళు వచ్చినా వాళ్ళకి ఇలాగ నాకులాగే ఎవరు హెల్ప్ చేసేవాళ్ళు లేక పొద్దుస్తమాను వంట పని కింద, ఆ పని కింద, ఈ పని కింద ఉండి చాలా హైరాణ పడిపోతూ ఉంటారండి. అలాంటి వాళ్ళ గురించి చెప్తున్నాను. అంత హైరాణ అవసరం లేదమ్మా. వంటని ఇలాగ మనం ఈజీగా మేనేజ్ చేసుకోవచ్చు. ఒక పక్క రైస్ పెట్టుకోవచ్చు, ఒక పక్క కర్రీ పెట్టుకోవచ్చు. ఈ లోపల ఈ కర్రీ వేగే లోపల మధ్య మధ్యలో వేపుకుంటూ మనం ఏమైనా గిన్నెలు ఉంటే కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. గిన్నెలకు ఒక గంట, వంటకు ఒక రెండు గంటలు అలా కేటాయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఎందుకంటే గిన్నెలు తోముకోవడానికి మన ఇంట్లోనే సింకులు ఉంటున్నాయి. ఇదివరకంటే బయట పడేసుకుని తోముకునేవారు కాబట్టి దానికి వేరే టైం కేటాయించాల్సి వచ్చేది. ఇప్పుడు అంత అవసరం లేదన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాకు ఏ పని చేస్తున్నా కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగింది మా అమ్మనే కాబట్టి మా అమ్మగారే గుర్తొస్తారండి నాకు. మా అమ్మకి పాపం తెల్లవారుజామున పోయి అంటించి నీళ్లు పడేసేవారు ముందు. అప్పుడు అందరూ వేడి నీళ్ళు కావాలనేవారు. ఇప్పుడైతే అసలు వేడి నీళ్ళే పోసుకోవట్లేదండి, మేము చన్నీళ్ళే పోసేసుకుంటున్నాం, ఎందుకంటే గ్యాస్ అయిపోద్దని చెప్పేసి. అప్పుడు పాపం మా అమ్మ కట్టెలు పొయ్యి వెలిగించి తెల్లవారుజామున నీళ్ళ గుండుకు పెడితే ఎనిమిది అయ్యేంత వరకు ఒకళ్ళకి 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 నీళ్ళు కాచివ్వడానికే సరిపోయేది మా అమ్మగారికి. ఆ తర్వాత టిఫిన్లు, టిఫిన్లు అయ్యాక వంట, మొత్తం మీద మళ్ళీ మూడు అయ్యేసరికి టీలు. పొయ్యి అంటూ ఆరేది కదండి మా అమ్మగారికి, అప్పుడు గ్యాస్ ఉండేది కాదు, పొయ్యి ఆరేది కాదు పాపం. అలా పొద్దస్తమాను ఏదో ఒకటి చేస్తూనే ఉండేవారు. ఈ మధ్యలో లంచ్ టైం అయిపోయిన తర్వాత టీ బ్రేక్ మధ్యలో మళ్ళీ బట్టలు ఉతుక్కునేవారు ఆవిడ. అలా ఉండేవారు అన్నమాట మేము చిన్నపిల్లలప్పుడు. నేనైతే తొండంగిలో ఉండేదానిలేండి, ఇక్కడ చెల్లి వాళ్ళు ఉండేవారు.
అలా ఆవిడకి ఎప్పుడు నిత్యం పని చేస్తూనే ఉండేవారనమాట. బాగా అమ్మ గుర్తొస్తుందండి నాకు ప్రతి విషయంలోనూ. ఇప్పుడు అన్ని సులువులు వచ్చేసినాయి మనకు, మిక్సీలు ఉన్నాయి, గ్రైండర్లు ఉన్నాయి. మా నాన్నగారికి అయితే డైలీ ఏ రోజుకి ఆ రోజు పప్పు నానబెట్టి రుబ్బి వండాల్సి వచ్చేదండి ఆయకుడు. నిన్నటి పిండి ఉంది ఈరోజు వేస్తానంటే అది పులిసిపోయింది, నాకు వద్దు అని చెప్పేసేవారు అనమాట. అప్పుడు మాకు ఫ్రిడ్జ్ కూడా ఉండేది కాదు. అంత కష్టమైన పనిలోంచి మనం చాలా అంటే చాలా సులువైన పనుల్లోకి వచ్చేసామండి ఇప్పుడు. అంత సులువైన పనులు పనిముట్లు మన దగ్గర ఉన్నప్పుడు కూడా అంత ఎక్కువ టైము కష్టపడుతున్నామని ఎందుకండి? సులువైన పనులు వచ్చినప్పుడు సులువుగానే చేస్తున్నామని చెప్పేసుకోవాలి నాలాగా. <laughs> అంతే కదా మరి. అది కూడా చూడండి, మీరే చూస్తున్నారు కదా, నేను అందుకే ఏమి ఇది ఏమంటారు ఫాస్ట్ మోడ్ పెట్టలేదు. ఒక పక్క ఉల్లిపాయలు మగ్గుతున్నాయి, ఒక పక్క నేను ఇలా గిన్నెలు తోముకుంటున్నాను అనమాట. అది విషయం. ఉల్లిపాయలు మగ్గే లోపల మనం గిన్నెలు తోమేసుకోవచ్చు అని చూపించడానికి కోసం నేను ఫాస్ట్ మోడ్ పెట్టలేదండి ఈ వీడియోకైతే. యాజ్ it is ఎలా తీసానో అలాగే ఉంచానన్నమాట. చూద్దాం ఉల్లిపాయలు మగ్గినాయా లేదా అని చెప్పేసి. ఇంకేంటండి, అమ్మ గురించి మాట్లాడతామంటే ఎంత మాట్లాడినా తరగదండి. మా అమ్మగారు అయితే చాలా కష్టపడేవారు. కర్రీస్ మాత్రం నేను చేసేదాన్నండి. ఆ కర్రీ కూడా నేను చేశానంటే జస్ట్ అప్పటికి మనకి అన్నం నీళ్ళు అన్నీ కాగిన తర్వాత పొయ్యి బాగానే మండుతుంది. అలా అయితేనే వెళ్ళేదాన్ని పొయ్యి దగ్గరికి. వెళ్ళిన తర్వాత అమ్మ ఏం చేసేవారు, మసాలా అన్నీ రెడీ చేసి ఇస్తే అప్పుడు కర్రీ చేసేదాన్ని నేను. మా అమ్మ ఏం చెప్పేవారంటే, అంతటిలోకి నువ్వు దాకబెట్టి కూర వండు, నేను మసాలా నూరిస్తాను అని చెప్పేవారు. ఆవిడ మసాలా నూరు తెచ్చేటప్పటికి నేను ఈ ఆనియన్స్ కానీ ఇంకేమైనా ఫ్రై చేయాల్సినవి ఉంటే ఫ్రై చేసేదాన్ని అనమాట అండి. అవన్నీ ఆవిడే చేసి ఇచ్చేవారు మాకు. అంత కష్టపడేవారు. అయినా సరే ఒక్కరోజు కూడా ఈ పని ఏంటి, ఇప్పుడు ఇందాక నేను ఫస్ట్ అన్నాను కదా, రోజు వండుకోవడం, తినడం, తోముకోవడం ఇదేనా పని అని చెప్పేసి. కానీ అమ్మ ఎప్పుడూ ఆ మాట అన్న పాపాన్న పోలేదండి. ఐదుగురు పిల్లలు ఉన్నాం మేము, నాన్నగారు ఉన్నారు, మా తాతయ్య గారు ఉండేవారు. మా అమ్మకి తాతయ్య గారికి పదయ్యేతలోకి వంట చేసి పెట్టాల్సి ఉండేది. ఎప్పుడూ ఈ పనేంటి, చాకరీ ఏంటి, చేయలేకపోతున్నానని మా అమ్మ నోటి వెంట నేను ఎప్పుడు వినలేదండి. అలాంటి మనుషులు, అంత ఓర్పు గల మనుషుల్ని మన జీవితంలో ఇంకా ఎప్పటికీ చూడలేమన్నమాట.
అయితే ఫ్రెష్ గోంగూర తీసుకొచ్చాను. గోంగూర పచ్చడి అంటే నాకు ఇష్టం అని చెప్పేసి ఈ గోంగూరను కూడా ఇప్పుడు పచ్చడి అయితే చేస్తాను.
<laughs> స్పెషల్ డిష్ వచ్చేసిందండి ఈ గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం అండి.
చూసారు కదా,
ఈరోజు గోంగూర పచ్చడి కూడా చేయబోతున్నాను.
పులా ఉంటుందండి ఈ టైప్ అనమాట.
కాకపోతే ఈ మటన్ కర్రీ ఎలా రెడీ అయింది, గోంగూర పచ్చడి ఎలా చేశాను అన్నది రేపటి వీడియోలో చూపిస్తాను మీకు. ఎందుకంటే ఇప్పటికే చాలా లెంత్ ఎక్కువైపోయింది. ఈ రోజుకి ఇదేనండి వీడియో.
శుభ్రంగా వాష్ చేయాలి ఇప్పుడు.
బాయ్ అండి.